రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కుల సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. జనవరి 26 నుండి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కోసం గ్రామాల్లో సర్వే జరుగుతున్నట్లు తెలిపారు. ఇప్పటికే అమల్లో ఉన్న పాత రేషన్ కార్డులు యథాతథంగా కొనసాగుతాయని, అర్హులైన కుటుంబ సభ్యుల పేర్లను నమోదు చేసుకునే వెసులుబాటు కల్పిస్తామన్నారు. కరీంనగర్ జిల్లా చిగురు మామిడి మండలం ఇందుర్తిలో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో 2,81,00,000 మందికి ఇప్పటికే 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని తెలియజేశారు. ప్రజాప్రభుత్వం ఇప్పటికే 2 లక్షల రూపాయల లోపు రైతుల రుణాలను మాఫీ చేసినట్లు చెప్పారు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తామని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
కొత్త రేషన్ కార్డు రానటువంటి వాళ్ళందరికీ 10 సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు కావాలి, నాకు అర్హత ఉంది, ఈ ప్రభుత్వం ఇస్తలేదని నిరాశపడ్డ వాళ్ళందరికీ శుభవార్త. వాళ్ళందరికీ జనవరి 26 వరకు రేషన్ కార్డు ఇస్తారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండి ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే వాళ్ళకు రేషన్ కార్డు కోసం మీ దగ్గర ఉన్నటువంటి అధికారిని కానీ ప్రజాప్రతినిధిని కానీ నేరుగా కలిసే అవకాశం ఉంది. ఎవరైనా ఏదైనా తప్పుడు సమాచారం ఇస్తే దాన్ని విశ్వసించొద్దని కోరుతా ఉన్నా. అర్హులైన వాళ్ళందరికీ గత 10 సంవత్సరాలుగా వేచి చేస్తున్న వాళ్లకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబడతాయి.